వినాయక చవితి రోజున భూమి వినాయకుడికి దండం పెట్టుకుంటూ, మా అమ్మ శోభాచంద్ర నేను కళ్ళు తెరవక ముందే చనిపోయింది. చనిపోయిన మా అమ్మను ఎలాగో నాకు తిరిగి ఇవ్వలేవు, కనీసం మా నాన్నకైనా నేను దగ్గర అయ్యేలాగా చూడు స్వామి అని చెప్పి భూమి దండం పెట్టుకుంటూ ఉండగా రామలక్ష్మి భూమి మాటలు విని షాక్ అవుతూ, ఏంటి శోభచంద్ర గారి అమ్మాయి అని చెప్పి పరిగెత్తుకుంటూ జానకి వాళ్ళ దగ్గరికి వస్తుంది. రఘురామ్ జానకి శరత్చంద్ర అపూర్వ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ శోభచంద్ర గారి అమ్మాయట, మా అమ్మ చనిపోయింది, కనీసం మా నాన్న దగ్గరికైనా నన్ను చేర్చు అంటూ దేవుడికి దండం పెట్టుకుంటుంది అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఎక్కడమ్మా అని జానకి అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడే అని చెప్పి రామలక్ష్మి శరత్చంద్ర వాళ్ళని కూడా తీసుకుని భూమి దగ్గరికి వస్తుంది. ఇక భూమిని చూడగానే శరత్చంద్ర తన కన్న కూతురని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మరి మన ఛానల్ తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.